ఈ అక్రమ కట్టడాల కూల్చివేత కోసం 24 సర్కిళ్లకు గాను 24 ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా వేయమని చెప్పి ఆదేశించారు.
మీరేమో హైడ్రా హైడ్రామా,
ఇది గులగొడతా అది గులగొడతా.
ఇప్పుడు కోతలు చాలా పోయొచ్చు, దానికి అపోజిషన్ అని చెప్పి మాట్లాడచ్చు అడ్డదిట్టుగా.
తప్పకుండా హైడ్రా బాధితులందరికీ మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం, మా లీగల్ సెల్ అండగా ఉంటది.
ప్రతిపక్షాలకు సిద్ధసిద్ధి ఉంటే ఈ అక్రమ కట్టడాల కూల్చివేతలప్పుడు మళ్ళీ ధర్నాలు చేయొద్దు.
కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తా ఉన్నారు.
టాబ్లెట్తో పోయే బీమారు ఉంటే టాబ్లెట్తో బంద్ చేస్తాం, ముందు ఆయింట్మెంట్తో ట్రై చేస్తాం. కాబట్టి టాబ్లెట్ ఇక లేదు తప్ప సర్జరీ అయినప్పుడు సర్జరీ చేయాల్సి వస్తుంది.
యాడికెళ్ళో బతుకుదెరువు కోసం వచ్చినాడు రేకో రెండు రేకులు వేసుకొని ఆడ బతికే ప్రయత్నం చేస్తాడు. కావాల్సుకొని హైదరాబాద్ నాగం చేయాలని చేస్తారు ఆ పని.
అది ఈ దద్దమ్మలే, ఇవాళ ప్రతిపక్షాల రూపంలో ఉన్న దద్దమ్మల పరిపాలననే నేటి హైదరాబాద్ యొక్క దుస్థితికి ప్రబలమైనటువంటి కారణం.
మేము కూడా చాలా చూసినాం గతంలో. నేను మంత్రిగా 8 ఏళ్ళు ఉన్న మున్సిపల్ మినిస్టర్.
ఈ అక్రమ కట్టడాల కూల్చివేత కోసం 24 సర్కిళ్లకు గాను 24 ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా వేయమని చెప్పి ఆదేశించారు.
మీరేమో హైడ్రా హైడ్రామా,
ఇది గులగొడతా అది గులగొడతా.
ఇప్పుడు కోతలు చాలా పోయొచ్చు, దానికి అపోజిషన్ అని చెప్పి మాట్లాడచ్చు అడ్డదిట్టుగా.
తప్పకుండా హైడ్రా బాధితులందరికీ మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం, మా లీగల్ సెల్ అండగా ఉంటది.
ప్రతిపక్షాలకు సిద్ధసిద్ధి ఉంటే ఈ అక్రమ కట్టడాల కూల్చివేతలప్పుడు మళ్ళీ ధర్నాలు చేయొద్దు.
కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తా ఉన్నారు.
టాబ్లెట్తో పోయే బీమారు ఉంటే టాబ్లెట్తో బంద్ చేస్తాం, ముందు ఆయింట్మెంట్తో ట్రై చేస్తాం. కాబట్టి టాబ్లెట్ ఇక లేదు తప్ప సర్జరీ అయినప్పుడు సర్జరీ చేయాల్సి వస్తుంది.
యాడికెళ్ళో బతుకుదెరువు కోసం వచ్చినాడు రేకో రెండు రేకులు వేసుకొని ఆడ బతికే ప్రయత్నం చేస్తాడు. కావాల్సుకొని హైదరాబాద్ నాగం చేయాలని చేస్తారు ఆ పని.
అది ఈ దద్దమ్మలే, ఇవాళ ప్రతిపక్షాల రూపంలో ఉన్న దద్దమ్మల పరిపాలననే నేటి హైదరాబాద్ యొక్క దుస్థితికి ప్రబలమైనటువంటి కారణం.
మేము కూడా చాలా చూసినాం గతంలో. నేను మంత్రిగా 8 ఏళ్ళు ఉన్న మున్సిపల్ మినిస్టర్.
ఈ అక్రమ కట్టడాల కూల్చివేత కోసం 24 సర్కిళ్లకు గాను 24 ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా వేయమని చెప్పి ఆదేశించారు.
మీరేమో హైడ్రా హైడ్రామా,
ఇది గులగొడతా అది గులగొడతా.
ఇప్పుడు కోతలు చాలా పోయొచ్చు, దానికి అపోజిషన్ అని చెప్పి మాట్లాడచ్చు అడ్డదిట్టుగా.
తప్పకుండా హైడ్రా బాధితులందరికీ మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం, మా లీగల్ సెల్ అండగా ఉంటది.
ప్రతిపక్షాలకు సిద్ధసిద్ధి ఉంటే ఈ అక్రమ కట్టడాల కూల్చివేతలప్పుడు మళ్ళీ ధర్నాలు చేయొద్దు.
కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తా ఉన్నారు.
టాబ్లెట్తో పోయే బీమారు ఉంటే టాబ్లెట్తో బంద్ చేస్తాం, ముందు ఆయింట్మెంట్తో ట్రై చేస్తాం. కాబట్టి టాబ్లెట్ ఇక లేదు తప్ప సర్జరీ అయినప్పుడు సర్జరీ చేయాల్సి వస్తుంది.
యాడికెళ్ళో బతుకుదెరువు కోసం వచ్చినాడు రేకో రెండు రేకులు వేసుకొని ఆడ బతికే ప్రయత్నం చేస్తాడు. కావాల్సుకొని హైదరాబాద్ నాగం చేయాలని చేస్తారు ఆ పని.
అది ఈ దద్దమ్మలే, ఇవాళ ప్రతిపక్షాల రూపంలో ఉన్న దద్దమ్మల పరిపాలననే నేటి హైదరాబాద్ యొక్క దుస్థితికి ప్రబలమైనటువంటి కారణం.
మేము కూడా చాలా చూసినాం గతంలో. నేను మంత్రిగా 8 ఏళ్ళు ఉన్న మున్సిపల్ మినిస్టర్.
ఈ అక్రమ కట్టడాల కూల్చివేత కోసం 24 సర్కిళ్లకు గాను 24 ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా వేయమని చెప్పి ఆదేశించారు.
మీరేమో హైడ్రా హైడ్రామా.
ఇది గులగొడతా అది గులగొడతా.
ఇప్పుడు కోతలు చాలా పోయొచ్చు, దానికి అపోజిషన్ అని చెప్పి మాట్లాడచ్చు అడ్డదిట్టుగా.
తప్పకుండా హైడ్రా బాధితులందరికీ మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం, మా లీగల్ సెల్ అండగా ఉంటది.
ప్రతిపక్షాలకు సిద్ధసిద్ధి ఉంటే ఈ అక్రమ కట్టడాల కూల్చివేతలప్పుడు మళ్ళీ ధర్నాలు చేయొద్దు.
కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తా ఉన్నారు.
టాబ్లెట్తో పోయి బీమారు ఉంటే టాబ్లెట్తో బంద్ చేస్తాం, ముందు ఆయింట్మెంట్తో ట్రై చేస్తాం. కాబట్టి టాబ్లెట్ ఇక లేదు తప్ప సర్జరీ అయినప్పుడు సర్జరీ చేయాల్సి వస్తుంది.
యాడికెళ్ళో బతుకు తెరువు కోసం వచ్చినాడు రేకో రెండు రేకులు వేసుకొని ఆడ బతికే ప్రయత్నం చేస్తాడు. కావాల్సుకొని హైదరాబాద్ నాగం చేయాలని చేస్తారు ఆ పని.
అది ఈ దద్దమ్మలే, ఇవాళ ప్రతిపక్షాల రూపంలో ఉన్న దద్దమ్మల పరిపాలననే నేటి హైదరాబాద్ యొక్క దుస్థితికి ప్రబలమైనటువంటి కారణం.
మేము కూడా చాలా చూసినాం గతంలో. నేను మంత్రిగా 8 ఏళ్ళు ఉన్న మున్సిపల్ మినిస్టర్.
ఈ అక్రమ కట్టడాల కూల్చివేత కోసం 24 సర్కిళ్లకు గాను 24 ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఏమని చెప్పి ఆదేశించారు.
మీరేమో హైడ్రా హైడ్రామా.
ఇది గులగొడతా అది గులగొడతా.
ఇప్పుడు కోతలు చాలా పోయొచ్చు, దానికి అపోజిషన్ అని చెప్పి మాట్లాడచ్చు అడ్డదిట్టుగా.
తప్పకుండా హైడ్రా బాధితులందరికీ మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం, మా లీగల్ సెల్ అండగా ఉంటది.
ప్రతిపక్షాలకు సిద్ధసిద్ధి ఉంటే ఈ అక్రమ కట్టడాల కూల్చివేతలప్పుడు మళ్ళీ ధర్నాలు చేయొద్దు.
కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తా ఉన్నారు.
టాబ్లెట్తో పోయి బీమారు ఉంటే టాబ్లెట్తో బంద్ చేస్తాం, ముందు ఆయింట్మెంట్తో ట్రై చేస్తాం. కాబట్టి టాబ్లెట్ ఇక లేదు తప్ప సర్జరీ అయినప్పుడు సర్జరీ చేయాల్సి వస్తుంది.
యాడికెళ్ళో బతుకు తెరువు కోసం వచ్చినాడు రేకో రెండు రేకులు వేసుకొని ఆడ బతికే ప్రయత్నం చేస్తాడు. కావాల్సుకొని హైదరాబాద్ నాగం చేయాలని చేస్తారు ఆ పని.
అది ఈ దద్దమ్మలే, ఇవాళ ప్రతిపక్షాల రూపంలో ఉన్న దద్దమ్మల పరిపాలననే నేటి హైదరాబాద్ యొక్క దుస్థితికి ప్రబలమైనటువంటి కారణం.
మేము కూడా చాలా చూసినాం గతంలో. నేను మంత్రిగా 8 ఏళ్ళు ఉన్న మున్సిపల్ మినిస్టర్.
ఈ అక్రమ కట్టడాల కూల్చివేత కోసం 24 సర్కిళ్లకు గాను 24 ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఏమని చెప్పి ఆదేశించారు.
మీరేమో హైడ్రా హైడ్రామా.
ఇది గులగొడతా అది గులగొడతా.
ఇప్పుడు కోతలు చాలా పోయొచ్చు, దానికి అపోజిషన్ అని చెప్పి మాట్లాడచ్చు అడ్డదిట్టుగా.
తప్పకుండా హైడ్రా బాధితులందరికీ మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం, మా లీగల్ సెల్ అండగా ఉంటది.
ప్రతిపక్షాలకు సిద్ధసిద్ధి ఉంటే ఈ అక్రమ కట్టడాల కూల్చివేతలప్పుడు మళ్ళీ ధర్నాలు చేయొద్దు.
కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తా ఉన్నారు.
టాబ్లెట్తో పోయి బీమారు ఉంటే టాబ్లెట్తో బంద్ చేస్తాం, ముందు ఆయింట్మెంట్తో ట్రై చేస్తాం. కాబట్టి టాబ్లెట్ ఇక లేదు తప్ప సర్జరీ అయినప్పుడు సర్జరీ చేయాల్సి వస్తుంది.
యాడికెళ్ళో బతుకు తెరువు కోసం వచ్చినాడు రేకో రెండు రేకులు వేసుకొని ఆడ బతికే ప్రయత్నం చేస్తాడు. కావాల్సుకొని హైదరాబాద్ నాగం చేయాలని చేస్తారు ఆ పని.
అది ఈ దద్దమ్మలే, ఇవాళ ప్రతిపక్షాల రూపంలో ఉన్న దద్దమ్మల పరిపాలననే నేటి హైదరాబాద్ యొక్క దుస్థితికి ప్రబల.